హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. విద్యాశాఖకి సంబంధించిన ప్రభుత్వ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ పోస్టుల నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో దీనికి శాలరీ వచ్చేసరికి యాభై వేలకు యాభై వేల వరకు కూడా శాలరీ ఉంటుంది స్టార్టింగ్ వచ్చేసరికి. సో సెలక్షన్ ప్రాసెస్ ఒక్క చిన్న ఎగ్జామ్తోనే మనకి సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. సో ఎటువంటి ఇంటర్వ్యూ ఏమీ లేదనమాట. సో దీని యొక్క పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాము. సో అలాగే సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అప్లికేషన్ ప్రాసెస్, అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, సో ప్రతిదీ కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫుల్గా చూడండి. సో చూస్తే డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవాలి అన్నది తెలుస్తుంది. సో మర్చిపోవద్దు, ఒక లైక్ చేసి వీడియో అయితే చూడండి. లైక్ చేయడం వల్ల ఇంకో పది మందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అయితే పూర్తిగా చూసేద్దాం. చూసుకుంటే ఈసారి దేశంలోనే టాప్ లెవెల్ ఇన్స్టిట్యూట్ అయిన ఐఐటి మద్రాస్ నుంచి మరొక మంచి ఉద్యోగం నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో ఇది twenty four September two thousand twenty five notification అయితే రిలీజ్ చేశారనమాట. మొత్తం కూడా ముప్పై ఏడు నాన్ టీచింగ్ పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. ఇవి చిన్న చిన్న పోస్టులు కాదులే, బట్ మంచి అవకాశం ఉన్న jobs అనమాట, మంచి jobs అనమాట. ముఖ్యంగా జూనియర్ అసిస్టెంట్ అండ్ మనకి డిప్యూటీ రిజిస్టర్ నుంచి ఇలా పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చూసుకుంటే ఈ ఉద్యోగం అన్నది రెగ్యులర్ బేసిస్ మీద ఉంటుందన్నమాట. అంటే మనకి కాంట్రాక్ట్ బేస్ ఏం కాదు ఇది, అందుకే పర్మనెంట్ జాబ్ అని అనుకోవచ్చు. అందుకే ఇలాంటి నోటిఫికేషన్స్ గురించి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. సో ఇంకా చూసుకుంటే ఈ దరఖాస్తు అన్నది ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ ట్వంటీ సెవెన్ సెప్టెంబర్నే స్టార్ట్ అయింది. మనకి ట్వంటీ సిక్స్ అక్టోబర్ వరకు కూడా మనకి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇంకా ఈ పోస్ట్ యొక్క సంఖ్య అంటే ఈ పోస్ట్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే మొత్తం వేకెన్సీస్ వచ్చేసరికి థర్టీ సెవెన్, అంటే మొత్తం కూడా ముప్పై ఏడు ఖాళీలు ఉన్నాయన్నమాట. అంటే మొత్తం ముప్పై ఏడు పోస్టుల్లో ఏ పోస్ట్కి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో చూసుకుంటే డిప్యూటీ రిజిస్టర్ అంటే ఒక పోస్ట్ ఖాళీగా ఉందండి. సో సీనియర్ టెక్నికల్ ఆఫీసర్కి వచ్చేసరికి ఎనిమిది పోస్టులు, అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్కి వచ్చేసరికి ఒక పోస్ట్ ఖాళీగా ఉందండి. ఇంకా చూసుకుంటే టెక్నికల్ ఆఫీసర్కి ఒక పోస్టు, అసిస్టెంట్ రిజిస్టర్కి వచ్చేసరికి మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. అలాగే జూనియర్ ఇంజనీరింగ్కి తొమ్మిది పోస్టులు, జూనియర్ అసిస్టెంట్కి పన్నెండు పోస్టులు, మొత్తం కూడా ముప్పై ఏడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి అనమాట. ఇంకా ఇక్కడ చూసుకుంటే చాలా పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. అంటే ముప్పై ఏడు పోస్టులు చాలా పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. పోస్ట్ యొక్క ఎలిజిబిలిటీ, ప్రతి పోస్ట్ యొక్క ఎలిజిబిలిటీ చూసుకుంటే సో ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళకి deputy registrar and assistant registrar అయితే సరిపోతుంది అనమాట. వాటికి అప్లై చేసుకోవచ్చు. ఎవరు పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. చూసుకుంటే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అంటే ఎంటెక్ ఆర్ బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఏ పోస్ట్ బాగుంటుందంటే సీనియర్ టెక్నికల్ ఆఫీసర్ లేదంటే ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్, జూనియర్ ఇంజనీరింగ్ ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. డిగ్రీ పూర్తయిన వాళ్ళకైతే జూనియర్ అసిస్టెంట్ అయితే బాగా సెట్ అవుతుంది. ఇది ఫ్రెషర్స్కి కూడా ఇది ఒక మంచి అవకాశమైన అనుకోవచ్చు. పోస్ట్ వైజ్ ఎలిజిబిలిటీ ఇంకా చూసుకుంటే డిప్యూటీ రిజిస్టర్ వాళ్ళకైతే master degree compulsory, minimum five years అయినా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ముందుగా అసిస్టెంట్ రిజిస్టర్ లాగా పనిచేసేవారైతే ఇంకా ఒక మంచి ప్లస్ అవుతుంది. సీనియర్ టెక్నికల్ ఆఫీసర్కి అయితే So M E, MTech with five years experience ఉండాలి, లేదా బీటెక్ ఎంఎస్సి చేసి ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయినా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ చూసుకుంటే BTech in electrical with eight years experience అయితే ఉండాలి. జూనియర్ అసిస్టెంట్కి చూసుకుంటే సైన్స్ కామర్స్లో బ్యాచిలర్ డిగ్రీ కంప్యూటర్ ఆపరేషన్ మీద బేసిక్స్ ఉంటే సరిపోతుంది. సో మనకి చూసుకుంటే దీని యొక్క పోస్ట్ యొక్క ఈ పోస్ట్కి మాత్రం ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. జస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. జస్ట్ కంప్యూటర్ బేసిక్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏంటి జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి పోస్ట్ వైజ్ ఏజ్ లిమిట్ చూసుకుంటే డిప్యూటీ రిజిస్టర్కి అయితే ఫిఫ్టీ ఇయర్స్ అనమాట. సీనియర్ టెక్నికల్ ఆఫీసర్కి అయితే ఫిఫ్టీ ఇయర్స్ ఉండాలి. సో ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్కి అయితే ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్, టెక్నికల్ officer అయితే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉండాలన్నమాట. అసిస్టెంట్ రిజిస్టర్కి వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్, జూనియర్ ఇంజనీరింగ్కి వచ్చేసరికి థర్టీ టూ ఇయర్స్, జూనియర్ అసిస్టెంట్కి ట్వంటీ సెవెన్ ఇయర్స్ అనమాట. సో ఈ దీంట్లో వచ్చేసరికి రిలాక్సేషన్ కూడా ఉంటుంది, అంటే వయసు సడలింపు కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీఎల్కి అయితే సో ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి అయితే త్రీ ఇయర్స్ ఎక్స్పీ త్రీ ఇయర్స్ సడలింపు ఉంటుంది. పీడబ్ల్యూడి వాళ్ళకైతే పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు కేటగిరీ ఆధారంగా రాయితీ ఉంటుందన్నమాట. ఇంకా శాలరీ ప్లస్ అదనంగా మనకి H A, H R A, D A, medical benefits and P P F, T A or D A లాంటివి కూడా వస్తాయన్నమాట. సో అదనంగా మనకి డిఏ, హెచ్ఆర్ఏ, మెడికల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇంకా ఎంపిక విధానం సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఇంకా రిటన్ టెస్ట్, ప్రొఫెషనల్ కంప్యూటర్స్ అంటే కంప్యూటర్ బేస్ మీద స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది, ఇంటర్వ్యూ ద్వారా అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ పోస్ట్ అనుసరించి టెస్ట్స్ ఉంటాయి. జూనియర్ అసిస్టెంట్ లాంటి పోస్టులకి mostly written plus skill test, higher లెవెల్స్కి అయితే ఇంటర్వ్యూ కంపల్సరీ ఉంటుందన్నమాట. ఇంకా అప్లికేషన్ ఫీజు చూసుకుంటే డిప్యూటీ రిజిస్టర్ కా నుంచి మనకి అసిస్టెంట్ రిజిస్టర్ వరకు కూడా మొత్తం కూడా పన్నెండు వందలు, అంటే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకైతే ఫ్రీ అనమాట ఫీజు. మిగతా కేటగిరీస్ వాళ్ళకైతే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. Next junior engineering and junior assistant వీళ్ళిద్దరికి మాత్రం ఫీజు వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఫ్రీ అనమాట. సో మిగతా కేటగిరీస్ వాళ్ళకైతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఫీజు అనమాట application fee. Next how to apply, అసలు ఎలా అప్లై చేసుకోవాలి, ఇది వచ్చేసరికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అండి. సో స్టెప్ బై స్టెప్ అయితే ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ముందుగా వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలన్నమాట. వెబ్సైట్ లింక్ అన్న నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే కామెంట్లో లింక్ అని కామెంట్ చేయండి, వెంటనే సెండ్ చేస్తాను. సో వెబ్సైట్ లింక్లోకి వెళ్ళిన తర్వాత non teaching requirement two thousand twenty five అనే లింక్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. సో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. అంటే నేము, ఈమెయిల్ ఐడి, మొబైల్ ఇవన్నీ ఇచ్చి పాస్పోర్ట్ క్రియేట్ చేసుకోవాలి. ఓటీపీ వెరిఫై చేసిన తర్వాత ప్రొఫైల్లోకి అయితే వెళ్ళాలన్నమాట. సో ప్రొ ప్రొఫైల్లోకి లాగిన్ కావాలి. Personal details, qualification details enter చేసిన అలాగే ఎంటర్ చేసి అవసరమైన డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా అప్లోడ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కేటగిరీ ఆధారంగా అప్లికేషన్ ఫీజు అయితే పే ఆన్లైన్లోనే పేమెంట్ చేసేయాలి. అండ్ చివరిగా అప్లికేషన్ సబ్మిట్ చేసి పీడిఎఫ్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అంటే మొత్తం కూడా సబ్మిట్ చేసే ముందు సో మీ personal details and document verifications అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని లాస్ట్లో సబ్మిట్ చేసుకొని ఒక పీడిఎఫ్ అంటే ఒక ప్రింట్అవుట్ తీసుకుని ఉంచుకోండి. అండ్ మనకి అప్లికేషన్ ఫామ్, అప్లికేషన్ నెంబర్ కూడా వస్తుంది అనమాట, దాన్ని సేవ్ చేసుకుని ఉంచుకోవాలి. ఇంకా చూసుకుంటే ముఖ్యమైన తేదీలు, ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే ఆల్రెడీ ట్వంటీ సెవెన్ సెప్టెంబర్ని ఇది అప్లికేషన్ స్టార్ట్ అయిందనమాట. సో దరఖాస్తు లాస్ట్ డేట్ చూసుకుంటే ట్వంటీ సిక్స్ అక్టోబర్ వరకు కూడా టైం ఉంది.
సో ఇదనమాట. ఇది వచ్చేసరికి పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి మంచి శాలరీ ఉంటుంది అండ్ సెక్యూరిటీ జాబ్ అనమాట. సో వెంటనే కూడా ఆసక్తి గలవారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. సో ఎలిజిబుల్ అయిన వారు సో వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఫ్యూచర్లో కెరియర్ గ్రోత్ కూడా ఉంటుంది, ఒక మంచి అవకాశం అనమాట. ఇంకా ఇంకా చూసుకుంటే ఈ I I T Madras requirement two thousand twenty five అన్నది ఒక రేర్ ఆపర్చునిటీ అనమాట. ఎప్పుడో కానీ ఇలాంటివి రావ రావన్నమాట. So engineering graduate, post graduate freshers కూడా అన్ని లెవెల్స్ వాళ్ళకి కూడా అవకాశం అయితే ఉందన్నమాట. సో కాంపిటీషన్స్ కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అస్సలు లేట్ చేయకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి.